తనను సర్పంచ్గా గెలిపిస్తే గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తానని, రాష్ట్రంలోనే are Venkatapur గ్రామాన్ని ఆదర్శవంతంగా తీర్చిదిద్దుతానని రామాయంపేట మండలం are Venkatapur sarpanch అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఉమా సంజీవరెడ్డి ప్రజలకు సూచిస్తూ ఓటు ప్రచారం నిర్వహిస్తున్నారు. మెదక్ జిల్లా రామాయంపేట మండలం are Venkatapur గ్రామంలో చివరి రోజు ఎన్నికల ప్రచారం జోరుగా సాగుతుంది. Are Venkatapur sarpanch అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఉమా సంజీవరెడ్డి భారీ ర్యాలీ నిర్వహించారు. మహిళలు ఉత్సాహంగా ఈ ర్యాలీలో పాల్గొని నృత్యాలు చేస్తూ ఉమా సంజీవరెడ్డికి ఓటు వేయాలంటూ విజ్ఞప్తి చేస్తున్నారు. తనను సర్పంచ్గా గెలిపిస్తే గ్రామాన్ని ఆదర్శవంతంగా తీర్చిదిద్దుతానని, ప్రతి వీధిలో సీసీ రోడ్లు, డ్రైనేజ్ నిర్మాణం చేపట్టడమే కాకుండా గ్రామంలో పా- ప్రభుత్వ పాఠశాల అభివృద్ధి చేస్తానంటూ హామీ ఇస్తున్నారు. సర్పంచ్గా గెలిపిస్తే గ్రామ అభివృద్ధి కోసం కృషి చేస్తానని భార్యాభర్తలు ఇద్దరు హామీ ఇస్తూ ఎన్నికల ప్రచారంలో ఆకట్టుకుంటున్నారు. పెద్ద ఎత్తున మహిళలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
డిస్టిక్ రామాయంపేట మండల్ వెంకటాపూర్ are Venkatapur గ్రామం నుంచి నేను ఉమారాణి నా పేరు. పర్సు గుర్తుకు నా గ్రామ పంచాయతీకి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేసినాను నేను. నా గుర్తు పర్సు గుర్తు అందరికీ తెలుసు, మీ అందరికీ నాకంటే ముందే మీరు నాకు చెప్తున్నారు అందరూ. కానీ ఆ గుర్తు కోటేసి నన్ను గెలిపిస్తారని నమ్మకంతో ఉన్నాను నేను. మీ అందరికీ నేను ఏ అయితే హామీలు ఇస్తున్నానో అవన్నీ కంపల్సరీ చేసే బాధ్యత నాది. మీరందరూ నమ్మాలి, మీరందరూ నమ్ముతున్నారని నేను అనుకుంటున్నాను. ఏ ఒక్క హామీ తప్పినా కూడా మీరు నన్ను ఇప్పుడు నేను మీ మధ్యలో ఎలా ఉన్నానో అప్పుడు కూడా అలాగే ఉంటాను. ఖచ్చితంగా మీరు అడగొచ్చు నన్ను, ఏ ఇబ్బంది లేకుండా, ఏ ఏ బాధ లేకుండా, ఏ భయం లేకుండా నన్ను అడిగి నాతో పని చేయించుకోవచ్చు మీరు అందరూ. మన గ్రామ పంచాయతీ లేదు, మెయిన్ ఫస్ట్ గ్రామ పంచాయతీ కట్టుకుందాం, అందరం డ్రైనేజీ వేసుకుందాము. వాటర్ ప్రాబ్లం ఉంది, తాగడానికి వాటర్ ప్రాబ్లం, అది కూడా వాటర్ ప్రాబ్లం కూడా క్లియర్ చేసుకుందాము. ఇంకా ఏ ప్రాబ్లం, చాలా మందికి పింఛన్స్ లేవని ఇబ్బంది పడుతున్నారు, అవి ఎందుకు లేవో కూడా అవి తెలుసుకొని కంపల్సరీ అందరికీ పింఛన్స్ ఇప్పించే బాధ్యత మాది. కొందరికి మేము మాట కూడా ఇస్తున్నాం, పింఛన్స్ రాని వాళ్ళకు, అర్హులైన వాళ్ళకు పింఛన్స్ రాకపోతే వచ్చే వరకు మా ఇంట్లో నుంచి కూడా ఇస్తామని హామీ ఇచ్చినాం ఇప్పటి వరకు. అది కంపల్సరీ ఇంట్లో నుంచే ఇస్తాం. వచ్చిన అర్హులైన వాళ్ళకు పింఛన్స్ రాకపోతే ఖచ్చితంగా మేము ఇంట్లో నుంచి ఇస్తామని చెప్తున్నాను నేను. ఆ మాట తప్పను కూడా. బాజీ భారీ మెజార్టీతో గెలిపిస్తారని నమ్మకంతో ఉన్నాను నేను. మీరందరి సహకారం నాకు ఉంది అని అనుకుంటున్నాను నేను. పర్సు గుర్తు కోటేసి మీరందరు బాజీ భారీ మెజారిటీతో గెలిపిస్తారని నమ్మకంతో ఉన్నాను. మీరు అందరూ బా భారీ మెజారిటీతో గెలిపి గెలిపించాలని కోరుకుంటున్నాను నేను.